హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇదిగో మామిడికాయ పులిహోర వేస్తున్నా. నిన్న ఉగాది కదా, మామిడికాయలు అయితే తీసుకొచ్చుకున్నాం. మామిడికాయలు అయితే మేమైతే ఇలా తురిమాము చూడండి. మామిడికాయలు తురిమి వేస్తున్నాం. అలాగే ఇగో మిర్చి, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు అయితే ఇలా పెట్టేశాను. ఇంకో పల్లీలు అయితే వేస్తున్నా చూడండి. పులిహోర అనగానే పల్లీలు, అలాగే వేరుశనగ లేదు, శనగపప్పు లేదు, అందుకే పెసరపప్పు వేస్తున్నా. జీలకర్ర, ఆవాలు ఇవైతే వేగాయి. దీనికోసం ముందుగానే అన్నం వండి పెట్టాను. అన్నం అయితే ముందుగానే వండి పెట్టాను. మిర్చి, ఆనియన్,
స్కూల్లో నేర్పిస్తలేరు ఎలక్ట్రానిక్.
ఇగో కరివేపాకు,
ఉంటాయి.
ఇప్పుడైతే పసుపు వేస్తున్నా. మామిడికాయ తురుము కూడా వేస్తున్నా చూడండి. మీ ఇష్టం అండి, నేనైతే తురుముకొని వేసాను. తురుముకొని వేస్తే కొంచెం పంటికి తగులుతుంది. కాయలుగా వేస్తే ఏంటంటే తినలేరని తురిమి చేస్తే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మిరియాలు ఉంటే ఇంకా బాగుంటుందండి. నా దగ్గర అయితే మిరియాలు అందుబాటులో లేవు.
స్టార్ట్.
ఇలా వేగింది కదా, దీంట్లో అయితే మన రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా ఇప్పుడే వేస్తున్నా. ఒకసారి కలపాలి. పచ్చివాసన పోతే సరిపోతుందండి మామిడికాయ. మిరియాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా వేయండి, మిరియాలతోటే పులిహోర టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇది కొంచెం ఆయిల్ వచ్చే వరకు ఉంచాలి. ఇప్పుడైతే ఆయిల్ పైకి వచ్చింది కదా, ఆయిల్ పైకి వచ్చింది కాబట్టి నేనైతే రైస్ ముందుగానే పెట్టేసుకున్నా. 2 మామిడికాయలకైతే నేను గ్లాసున్నర బియ్యం పోసాను చూడండి. ఇప్పుడైతే రైస్ వేస్తున్నా. కొంచెం అయితే ఆపాను.
వేడి వేడి కమ్మనైన మామిడికాయ పులిహోర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. చూసారు కదా, చేసే విధానం అయితే చాలా సింపుల్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. దయచేసి అందరు కూడా వీడియోలు చూడండి. అందరూ షార్ట్సే చూస్తుండ్రు, వీడియోలు అయితే ఎవరు చూడట్లేదు. వీడియోలు కూడా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి కమ్మనైన పులిహోర కోసం స్రవంతి ఛానల్ చూడండి, ఎలా చేయాలో అనేది చూసి నేర్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా దీంట్లో పెప్పర్ లేదు, మీరైతే పెప్పర్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి, bye bye, have a nice day, bye.